ఇప్పుడు మనకి ఇలా హ్యాండ్ అనేది కుచ్చికి బొంగరెట్టకి తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ బొంగరెట్టలో మనకి ఈ లూజ్ భాగం అనేది తక్కువ ఉంటుంది కదా, అంటే కుచ్చిళ్ళు ఎక్కువ రావాలా బఫీగా రావాలా హ్యాండ్స్ అనేది అనుకుంటాం కదా. అప్పుడు ఏంటంటే ఈ హ్యాండ్కి చంక పీసు అనేది వేసుకున్నామంటే కరెక్ట్గా అయితే కుచ్చిళ్ళు బాగా వస్తాయి. అది ఎలా అంటే ఇప్పుడు మా హ్యాండ్ అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ లూజుకి సరిపడా అనేది ఇలా ఒక సరిపడినంత దీన్ని చంక పీసు అంటాము. హ్యాండ్కి సరిపోని దానికి జాయింట్ వేసుకోవడం అనేసండి. ఇలా అయితే జాయింట్ వేసుకున్నప్పుడు ఈ పీస్ ఎక్స్ట్రాగా వచ్చింది కదా, కుచ్చిళ్ళు అనేది చాలా బఫీగా అయితే పెట్టుకోవడానికి ఇలా అయితే చంక పీసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం హ్యాండ్కి కూడా లైనింగ్ అనేది కట్ చేసుకున్నాము. ఈ లైనింగ్కి ఈ పైన మెయిన్ క్లాత్కి ఇలా జాయింట్ వేసేసుకుందాం. అంటే ఒకేసారి కుచ్చు అనేది పెట్టుకొచ్చేస్తున్నాను. మామూలుగా అయితే జాయింట్ వేసుకోవాలి, జాయింట్ వేయకుండా కుచ్చిళ్ళు అనేది పెట్టేశాను. ఇప్పుడు ఫస్ట్ ఈ వైపుకి కుచ్చు అనేది పెట్టుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు ఇలా రివర్స్ అనేది ఇలా రివర్స్ వైపుకి కుచ్చు పెట్టుకోరావాలి. అప్పుడు బొంగరెట్టకి అనేది చాలా బొంగలు ఎత్తుగా అనేది బాగుంటాయి. మనకి బొంగరెట్ట అంటే కుచ్చిళ్ళు అనేది బాగా బఫీ వస్తేనే కదా బాగుంటుంది. ఇలా రివర్స్లో కుచ్చు పెట్టుకున్నామంటే బఫ్ చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇలా రావాలి అనుకున్నప్పుడు ఇలా రివర్స్ అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము ఈ పింక్ అయితే తీసుకున్నాము. దీనికి కింద పొడవు వేసేదానికి. బాహుబలి హ్యాండ్స్ అంటే ఇలాగా ఫ్రిల్ ఒక కలర్ పెట్టుకొని హ్యాండ్స్కి అనేది ఒక కలర్ పెట్టుకుంటాము. ఫస్ట్ వీటిని కూడా రివర్స్ చేసేసుకోవాలి. ఒక జాయింట్ వేసేసుకొని ఇలా రెండు పీసులు అయితే తీసుకొని ఈ రెండు పీసులకి ఇలా జాయింట్ వేసుకోవాలి. ఇలా అయితే మనకి మెయిన్ క్లాత్ పైన లైనింగ్ అనేది పెట్టుకొని ఇలా పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. లైనింగ్ జాయింట్ వేసుకున్నాక నెక్ కట్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనం పెట్టిన పిన్నులు అనేది ఇప్పుడు తీసేసుకొని ఇలా క్యాన్వాస్ అయితే మన నెక్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ తిప్పించేసుకునేసి క్లాత్ పైన కుట్టు వేసుకొని వచ్చేసేయాలి. ఆపేసే ఫుల్గా అంటే రాదు, దాంతో ఉండే నెట్టుని. ఇలా క్లాత్కి లైనింగ్ అనేది సెట్ చేసుకుని ఇలా పిన్నులు అయితే పెట్టేసుకున్న తర్వాత ఇలా చంక అనేది కట్ చేసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుంది. జస్ట్ ఇప్పుడు ఈ మెడ అనేది ఈ షేప్ ప్రకారం కుట్లు వేసుకొచ్చుకోవాలి. మూలలు వచ్చినప్పుడు మనం ఎంత నీట్గా అయితే కుట్టు అనేది వేస్తామో మెడ కూడా అదే విధంగా బాగా వస్తుంది. ఇలా రౌండ్ చేసుకోవాలి కుట్టేటప్పుడు. ఇలా మూలలు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. మనం మెడ కట్ చేసినంత మాత్రాన సరిపోదు, దాన్ని కుట్టేటప్పుడు ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేస్తేనే మనం ఏ షేప్ అనేది కట్ చేసామో అది అలాగే అనేది నీట్గా వస్తుంది. అప్పుడే మెడ అయితే బాగుంటుంది చూసేదానికి కూడా. ఇప్పుడు ఇలా కట్ చేసేసాను కదా, దీనికి ఒక చిన్న డాట్స్ అనేది వేసుకోవాలి. షేప్స్ అనేది తిరగడం కోసం చిన్న డాట్ వేసుకున్నామంటే మెడ మూలలు అనేది ఈజీగా అయితే తిరుగుతుంది. ఇలా మూల అనేది వచ్చినప్పుడు ఆ మూల దగ్గర నీడిల్ అనేది ఇలా దింపాలి. తర్వాత ఇలా రౌండ్ చేసుకోవాలి. మనము ఏ షేప్ నెక్ అనేది కట్ చేసినప్పుడు ఆ నెక్ అనేది ఇలా అయితే కుట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. నెక్ చూడండి ఎలా వచ్చిందో, నెక్ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ లైనింగ్కి మెయిన్ క్లాత్కి మొత్తం జాయింట్ వేసేసుకుందాం. ఇలా లైనింగ్కి మెయిన్ క్లాత్కి కలిపి ఇలా కుట్లు అయితే వేసుకొని వచ్చేసేయాలి జాయింట్ అనేది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకుందాం. ఇలా జాయింట్ అయిపోయిన తర్వాత నువ్వు హ్యాండ్స్ అయితే కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ హ్యాండ్స్ని ఇలా పెట్టుకొని ఒకవైపు అనేది జాయింట్ అయితే ఇలా చేసుకోవాలి. ఇలా పెట్టి కుట్టు వేసుకొని వచ్చేయాలి. స్టిచ్ చేసాక అయితే మనకి ఇలా వచ్చాయి బాహుబలి హ్యాండ్స్ అయితే బాగున్నాయి కదా. ఇలాగే సెకండ్ వైపు కూడా హ్యాండ్ జాయింట్ చేసేసుకుందాం. ఇలా ఫ్రిల్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటూ జాయింట్ చేసుకొని వచ్చేసేయాలి. ఇప్పుడైతే హ్యాండ్ ఇలా వచ్చింది కదా. ఇంకో కుట్టు కూడా వేసుకున్నామంటే కుట్లు అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటాయి. మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్కి ఆ మెయిన్ క్లాత్కి ఇలా కుట్టు అయితే వేసేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ జాయింట్ వేసుకున్న తర్వాత ఫ్రిల్స్ పెట్టుకుందాము. ఇప్పుడు కుచ్చులు పెట్టుకొచ్చేద్దాం. కుచ్చి అనేది మనకి చిక్కగా కావాలంటే చిక్కగా, లేదు ఇలా చిన్న ఫ్రిల్స్ కావాలి అంటే ఇలా పెట్టుకొని వచ్చేయాలి. ఇలా ఫ్రిల్స్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకో వైపు కూడా ఇలాగే పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇలా కుచ్చి పెట్టుకున్నాం కదా, తర్వాత సెకండ్ది కూడా అలాగే లైనింగ్కి పైన ఫ్రాకు క్లాత్ని పెట్టి జాయిన్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే ఇలా కుచ్చు అనేది పెట్టేసుకున్నాం కదా, ఇక పైన బాడీకి అనేది జాయింట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది పైకి పెట్టుకోవాలి, కుచ్చులు ఇది తిరగదిప్పించి పెట్టుకోవాలి. ఇలా అనేది ఫ్రిల్స్ నీట్గా అనేది సెట్ చేసుకొని ఇలా పిన్నులు పెట్టేసుకున్నామంటే ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఫ్రిల్స్ అన్నీ నీట్గా సదురుకుని పిన్ను పెట్టేసుకోవాలి. అలాగే ఈ వైపు కూడా వైపు కూడా ఇలాగే పెట్టేసుకొని పిన్నులు సెట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిన్నులు అనేది సెట్ చేసేసుకొని కుట్టు వేసుకొని వచ్చేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నామంటే చాలా తొందరగా ఈజీగా కూడా అర్థమవుతుంది. ఇలా జాయింట్ వేసుకున్నాక పిన్నులన్నీ తీసేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఇలా అయితే జాయింట్కి కుచ్చిళ్ళు వచ్చేసాయి. ఇంకో వైపు కూడా ఈ పిన్నులతో సెట్ చేసుకున్నాం కదా, ఈ వైపు కూడా ఇలాగే కుట్టయితే ఇప్పుడు ఈ వైపు కూడా పిన్నులతో సెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా కుట్టు అయితే వేసుకొని వచ్చేద్దాం. ఇలా పిన్నులు పెట్టి సెట్ చేసుకున్నందువల్ల మనకి తొందరగా పని అయితే అయిపోతుంది. ఈ కుచ్చిళ్ళు అనేది ముడతలు పడకుండా కూడా చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి. థ్రెడ్స్ అయితే కట్టుకుంటాం కదా, థ్రెడ్స్ కట్టుకునేదానికైతే ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని తిప్పిస్తే ఇలా వస్తుంది. కున్నాక ఈ క్రాస్కు ఉండే ఈ క్లాత్ని అయితే కట్ చేసేసుకొని దీన్ని ఇలా అయితే తిరగతిప్పించుకోవాలి. ఇలా తిరగతిప్పించామంటే ఇలా మనకి థ్రెడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. బ్యాక్ సైడ్ కట్టుకునేదానికి చాలా బాగుంటుంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇప్పుడు మనకి ఇలా జాయింట్ అయితే వేసుకున్నాం కదా ఫ్రిల్స్కి, ఈ థ్రెడ్స్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టి ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. మీకు చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి నేను ఈ ఫ్రాక్ని అయితే, మీకు ఈజీగా అర్థమయ్యేలాగా కూడా ఉంటుంది. ఈ చిట్కాలు అనేది యూస్ చేసామంటే చాలా నీట్గా ఈజీగా సెట్ చేసుకోవచ్చు, కుట్టేదానికి కూడా కష్టం లేకుండా అయితే అయిపోతుంది. ఇలా జాయింట్కి ఇలా వేసేసుకునేసి ఇవి కుట్లల్లో వచ్చి పడడం, తిరగబడడం, మళ్ళీ కుట్లు అనేది వెలుపుకోవడం అలా లేకుండా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అయ్యామంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇప్పుడు బాడీ మొత్తానికి అయితే స్టిచ్చెస్ వేసేసుకోవాలి. ఒకే కుట్టు అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ దగ్గర నుంచి చివరి వరకు కుట్టు ఒకే కుట్టుతో అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అయితే ఆదితో అనేది హ్యాండ్ లూజు ఫస్ట్ లూజ్ పెట్టుకోవాలి. మార్కర్ ఏదా అక్కడ ఉంది ఇలాగా పాప, మార్కర్ ఇలాగా. ఇప్పుడు ఇలా హ్యాండ్ లూజ్ అనేది ఇలా మార్కింగ్ వేసుకొని మళ్ళీ ఇలా సెంటర్ పాయింట్ తీసుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ అనేది షోల్డర్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ కూడా ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, పిన్ను పెట్టేసామంటే కదలకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇలా చంక భాగం కూడా లూజ్ అనేది తీసుకోవాలి. అది ఫ్రాకుకి ఎక్కడికి కుట్టుందో మనం కూడా అక్కడికైతే వేసుకున్నాము. ఇప్పుడు నడుము నడుము భాగం కూడా ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి. ఇల్లు ఆది దానికి కుట్టి ఎక్కడ ఉందో మనం కూడా అక్కడే మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఒకసారి చెస్ట్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు లైన్గా కుట్టు అనేది వేసుకొని వచ్చేసేయచ్చు. ఒకేసారి పని అనేది తొందరగా అయిపోతుంది. ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది.
కుచ్చిళ్ళు అనేది లోపల తిరగబడకుండా చూసుకొని కుట్టు వేసుకొచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇలా సపరేట్ అనేది చేసుకొని లైనింగ్ వరకే కుట్టు అయితే వేసేస్తాను. మనకి ఇక్కడ నుంచి కంటిన్యూషన్ చేసాం కదా లైనింగ్కి మెయిన్ క్లాత్కి, ఇలా అనేది షార్ట్ తీసేసుకొని ఈ మెయిన్ ఫ్రాక్ క్లాత్కి మాత్రమే కుట్టేసుకొని వచ్చేయాలి. పాదైతే కరెక్ట్గా పెట్టేసాం కనుక ఒక రెండు మూడు కుట్లు అనేది వేసుకుంటే మనకి లూజ్ కావాలి అన్నప్పుడు కుట్లు అనేది వెలుపుకునేదానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి లైనింగ్కి కూడా జాయిన్ చేసుకొని వచ్చేసేయాలి. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే ఇలా జాయిన్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ను కూడా ఇక్కడ నుంచి యాడ్ చేసుకొని లైనింగ్ ఒక్కటే కుట్టు వేసేసుకోవాలి. వేసే ప్రతి కుట్టు దగ్గర ఇలా రబ్ చేసుకోవడం వల్ల గట్టిగా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, లైనింగ్ సపరేట్గా వచ్చింది మనకి స్టిచ్చెస్, అలాగే మెయిన్ క్లాత్కి స్టిచ్చెస్ అయితే సపరేట్ సపరేట్గా చేసుకున్నాము. అలాగే అవతల వైపు కూడా ఈ వైపు కూడా కుట్లు అయితే వేసేసుకుందాము. సేమ్ కొలతలు తీసుకొని అలాగే ఇప్పుడు చూపించిన విధంగా ఈ వైపు కుట్లు వేసుకోవాలి. ఇలా అయితే స్టిచ్చెస్ వేసుకున్నాం మనము టూ సైడ్ అనేది కొలతలు తీసేసుకుని ఇలా ఒక మూడు నాలుగు కుట్లు అయితే వేసుకున్నామంటే లూజ్ కావాలంటే ఇప్పుకోవచ్చు. మన ఫ్రాక్ ఎలా వచ్చిందో చూసేద్దాం. చేస్తే అయిపోతుంది.
ఇలా హ్యాంగిల్స్ అనేది ఇలా సెట్ చేసుకున్నామంటే సమోసా టైపు చాలా బాగుంటుంది బ్యాక్ సైడ్ కట్టేదానికి ఇది.